Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో టేప్తో పని లేకుండా ఆది జాకెట్తోనే బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్. 5-10 నిమిషాల్లో మీరు బ్లౌజ్ కటింగ్ అయితే చేసేయచ్చు ఈ మెథడ్లో అయితే. ముందుగా తీసుకున్న లైనింగ్ క్లాత్ని ఒక ఫోల్డ్ వచ్చేలాగా వేసుకొని కింది వైపున క్లాత్ ఏమైనా క్రాస్గా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకొని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత పైన నడుము కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసి ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఇది మనం ఆది జాకెట్కి నడుము పట్టి దగ్గర చివరి ఖర్చు కావాలి కదా, దానికోసం ముందుగానే వదిలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఆది జాకెట్ తీసుకోండి. మీకు ఏ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో ఆ బ్లౌజ్ని తీసుకోండి. ఆ బ్లౌజ్ తీసుకొని ఇలా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. బ్లౌజ్ మొత్తాన్ని కూడా ఇలా సైడ్ కుట్లు కూడా రెండు నీట్గా కలుసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్ చేసిన బ్లౌజ్ ఫోల్డింగ్, మనం క్లాత్ కట్ చేసే ఫోల్డింగ్ రెండు ఒకవైపు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా నీట్గా ఫేస్ చేసుకోవాలి. అలాగే నడుం పట్టి దగ్గర లైన్ని డ్రా చేసాం కదా, ఆ లైన్ మీద ఇప్పుడు తీసుకునే ఆది జాకెట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవ్వాలి. ఇప్పుడు ఈ రౌండ్ తిరిగే చోట మీకు ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ ఒక బ్లౌజ్ యొక్క పొడవు దగ్గర ఒక మార్క్ చేయండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడ ఉందండి. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేశాను. నెక్ విడ్త్ చూసుకొని మార్క్ చేశాను. హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర ఖర్చులు కావాలి కదా, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మీకు నెక్ రౌండ్ ఎక్కడైతే తిరిగిందో అక్కడ ఒక మార్క్ చేయండి. ఇది కరెక్ట్ నెక్ రౌండ్ కుట్టిన తర్వాత తిరిగిన మార్కింగు. దీనికంటే ఒక పావు ఇంచు ముందుకి ఇంకొక లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి షోల్డరు హ్యాండ్స్ ఎక్కడైతే జాయింట్ అవుతాయో అక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోండి. మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకోండి. ఇక్కడ కూడా మనకి షోల్డర్ జాయింట్ అయిన దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచు హ్యాండ్ వైపుగా మార్క్ చేసుకోవాలి. అలాగే నడుం దగ్గర ఒక మార్క్ చేయండి. చంక రౌండ్ కుట్లు కలుస్తాయి కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ ఇంకొక మార్కింగ్ చేసుకోండి. పైకి హ్యాండ్ వైపుగా మార్క్ చేసుకోవాలి. కుట్ల దగ్గర ఒక మార్క్ చేసుకొని హ్యాండ్ వైపుకి పైకి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్ రౌండ్ తిరిగే చోట ఒక మార్క్ చేసుకోండి. ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. అయితే కస్టమర్ 1 ఇంచు పొడవు పైకి పెట్టమన్నారు, అంటే నెక్ డీప్ తగ్గించమన్నారు కాబట్టి ఇక్కడ ఫింగర్తో నేను ఒక 1 లైన్ ఉంటుంది కదా మనకి ఫింగర్కి, ఆ 1 లైన్ దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను. కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మనం మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. ఆది జాకెట్ది ఎటు కదపకుండా నీట్గా ఇలా ఫోల్డ్ వేసుకొని ఇలా మనం మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆది జాకెట్ని తీసేయండి. ఇలా తీసివేసిన తర్వాత మనకి నెక్ రౌండ్ దగ్గర అలాగే సైడ్స్ దగ్గర మార్కింగ్స్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మనకి మన వైపుకి అంటే ఫోల్డింగ్ ఉన్న వైపుకి ఒక మార్కింగ్ చేసుకోండి.
బ్లౌజ్ మనం ఫోల్డింగ్ చేసాం కదా, ఇటువైపుకి ఒక హాఫ్ ఇంచ్, షోల్డర్ దగ్గర హ్యాండ్ వైపుకి ఒక మార్కింగ్, హ్యాండ్ వైపుకి ఖర్చు అన్నట్టు, అలాగే సైడ్స్ కూడా హ్యాండ్ వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్లో సైడ్ మార్కింగ్ కోసం ఇక్కడ కింది వైపున ఖర్చులు కలవలేదు కదా డాట్స్, కాబట్టి ముందుగా అయితే ఇట్లా క్రాస్గా వస్తుంది, డాట్స్కి క్లాత్ అనేది ఉండదు. దీనికి 1 ఇంచ్ క్లాత్ అనేది పడుతుంది. ఈ డాట్ దగ్గర నుంచి ఒక 1 ఇంచుతో ఫింగర్తో ఒక మార్క్ చేసుకొని పైన మనం చంకరౌండ్ దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసేయండి. మామూలుగా అయితే ఇట్లా క్రాస్గా వస్తుంది, ఇప్పుడు స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి పైన మనకి ఈ 2 ఇంచుల లైన్ వచ్చింది ఫింగర్తో కొలిస్తే. ఇదే ఫింగర్ని మనం కింది వైపుగా కూడా 2 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకొని స్ట్రైట్గా స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకొని రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా రౌండ్ అనేది అర్థం అవ్వలేదు అనుకోండి, మీరు డైరెక్ట్గా బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్తోనే ఫేస్ చేసినప్పుడు ఎలా అయితే రౌండ్ తిరిగిందో అలాగే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కస్టమర్ కొంచెం పెంచమన్నారు కాబట్టి బ్లౌజ్ అయితే తీసేసి డ్రా చేస్తున్నాను. ఇక్కడ రౌండ్ తిరిగే చోట కొంచెం బ్రాడ్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా నెక్ రౌండ్ని రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక యొక్క డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ మార్క్ చేసుకోవడం కోసం స్కేల్తో కిందికి ఒక లైన్ని డ్రా చేయండి. అలాగే ఇక్కడ సైడ్ వరకు మనం మార్క్ చేసాం కదా, ఇక్కడ మళ్ళీ అడ్డంగా ఇంకొక లైన్ డ్రా చేయండి. ఇలా డ్రా చేసినప్పుడు మనకి రెండు కూడా ఒక పాయింట్ దగ్గర కలుస్తాయి కదా, ఎల్ షేప్ వస్తుంది. ఈ ఎల్ షేప్ వచ్చిన దగ్గర 1.5 ఇంచుతో మార్క్ చేసుకోవాలి టేప్తో అయితే. ఒకవేళ మీకు టేప్ లేదనుకోండి, ఫింగర్తోనే ఒక 1 ఇంచు లైన్కి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు అంటే 1 లైన్లో హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకునైనా మీరు ఫింగర్తో డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఫింగర్తో డ్రా చేసుకోలేమనుకుంటే టేప్తోనైనా డ్రా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ టేప్ యూజ్ చేయకూడదు అనుకున్నాం కాబట్టి ఇక్కడ నేనైతే 1 లైన్కి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఒకవేళ మీకు ఫింగర్తో డ్రా చేసుకుని రాకపోతే టేప్తో 1.5 ఇంచుతో మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని తర్వాత ఖర్చులు కావాలి కదా, ఖర్చులు వచ్చేసి మన ఫింగర్ లైన్తో 2 లైన్స్ దగ్గరికి ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఇలా ఖర్చులని కలుపుకొని మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అయితే డ్రాయింగ్ కంప్లీట్ అయింది, పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను నెక్ రౌండ్ని కట్ చేయట్లేదు, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు, లేదా కుట్టేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ అవుతుంది, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఇంకొక వైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ని కట్ చేసుకోవడం కోసం అయితే మీకు కనిపించడం కోసం నేను ఇటువైపు తిరగేసాను. మామూలుగా కూడా మీరు ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ వేసుకోవాలి. టూ హ్యాండ్స్ కోసం ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ వేసుకొని కింది వైపున క్లాత్ ఏమైనా క్రాస్గా ఉంటే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసి కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా కట్ చేసిన తర్వాత మీరు హెమ్మింగ్ చేస్తారు అంటే క్లాత్ని ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేస్తాము అనుకున్నట్లయితే ఒక స్కేల్ విడ్త్ మందంతో ఒక లైన్ని డ్రా చేసుకోండి. లేదు తిరగేస్తాము అంటే హ్యాండ్ని జస్ట్ తిప్పేస్తాము, ఉల్టా తిప్పుతాము అనుకునే వాళ్ళైతే హాఫ్ ఇంచుతో ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ నేను ఉల్టా తిప్పుతున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచుతో ఒక లైన్ అయితే డ్రా చేశాను ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా హ్యాండ్ పొడవు పెంచమన్నారు అనుకుంటే కూడా 1 ఇంచు ముందుగానే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది జాకెట్ని తీసుకొని ఈ హ్యాండ్ని మార్క్ చేసుకుందాము. అయితే ఇక్కడ కస్టమర్ వచ్చేసి ఈ హ్యాండ్స్ చిన్నదిగా ఉన్నాయి, ఉన్నదానికంటే కూడా ఒక 1 ఇంచ్ వరకు పొడవు పెంచమన్నారు. కాబట్టి నేను ఇక్కడ స్కేల్ విడ్త్ మందంతో ఇలా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా లైన్ని డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఆది జాకెట్ యొక్క హ్యాండ్స్ని తీసుకోండి. ఇలా ఆది జాకెట్ని తీసుకొని హ్యాండ్ ఫోల్డింగ్ అయితే ఎటువైపు వస్తుందో మనం కట్ చేసే ఈ క్లాత్ పైకి ఫోల్డింగ్ ఒకే వైపు ఉండేలాగా చూసుకొని హ్యాండ్ని ఫేస్ చేసుకోవాలి, హ్యాండ్ని పరుచుకోవాలి. ఒకవేళ పరుచుకోమండి మేము ఈ విధంగా చూసుకుంటామంటే ఇలా అయినా చూసుకోవచ్చు. హ్యాండ్ పొడవుని ఫోల్డింగ్ ఉన్న వైపు నుంచి ఎక్కడైతే కుట్టు వస్తుందో అక్కడ ఒక మార్క్ చేయండి. ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఇంకొక మార్క్ చేసుకోండి. అలాగే హ్యాండ్స్ ఓపెన్స్ కూడా, హ్యాండ్ ఓపెన్స్ ఎక్కడైతే ఉన్నాయో ఈ విధంగా గట్టిగా స్టిఫ్గా పట్టుకొని హ్యాండ్ యొక్క ఓపెన్స్ ఎక్కడైతే వస్తాయో అక్కడ ఒక మార్క్ చేయండి. అలాగే ఖర్చులు కూడా మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ మార్క్ చేసిన తర్వాత చేస్తాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసేయండి. ఇప్పుడు ఇక్కడ నేను వచ్చేసి 3 ఇంచెస్ డౌన్ తీసుకుంటున్నాను. ఫింగర్స్తో చూపుడు వేలు ఫింగర్స్ 3 లైన్స్ ఉంటాయి కదా, 3 ఇంచెస్ డౌన్ అనేది మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకొని ఈ డౌన్ దగ్గర కూడా స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఈ విధంగా ఫేస్ చేసుకోండి, లేదా మీరు డైరెక్ట్గానే ఫేస్ చేసుకొని డ్రా చేసుకోవచ్చు. హ్యాండ్ని ఇలా పెట్టినప్పుడు మీకు ఎక్కడైతే కుట్లు అనేవి కలుస్తాయో సైడ్ కుట్టు ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి ఈ విధంగా.
ఇలా వేసుకునైనా మీరు హ్యాండ్ని డైరెక్ట్గా మార్కింగ్స్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హ్యాండ్ పొడవు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి, ఖర్చు కోసం ఒక మార్క్ చేసుకోవాలి, కుట్ల దగ్గరకి ఒక మార్క్ చేసుకోండి, హాఫ్ ఇంచు పైకి ఇంకొక మార్క్ చేసుకోండి. ఈ విధంగా కూడా మీరు మార్కింగ్స్ చేసుకుంటే మీకు హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇలా మార్కింగ్స్ చేసుకున్న తర్వాత హ్యాండ్ని తీసేసి ఇప్పుడు ఈ డాట్స్ అన్నింటినీ కూడా మనం కలుపుకోవాలి. ముందుగా ఒక 1 ఇంచుతో ఒక లైన్ని డ్రా చేసేయండి. మన చూపుడు వెళ్తూ ఒక 1 ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకుని ఈ 1 ఇంచ్ దగ్గర నుండి వెళ్ళి చంక డౌన్ మార్క్ చేసాం కదా, అక్కడికి కొంచెం కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. హ్యాండ్ని కొత్తగా నేర్చుకునే వాళ్ళు కర్వ్ షేప్ ఎలా తీయాలో తెలియకపోతే దానికి సంబంధించిన వీడియోని అయితే పోస్ట్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఎన్నిసార్లు ట్రై చేసిన హ్యాండ్ కరువు రావడం లేదనుకున్న వాళ్ళకి అది ఈజీ ప్రాసెస్, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా మనం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఒక హాఫ్ ఇంచ్ లోతు కావాలి కదా, ఈ 1 ఇంచ్ నుంచి వెళ్ళి హ్యాండ్ డౌన్కి మధ్యలోకి ఒక హాఫ్ ఇంచ్ లోతు మార్క్ చేసుకొని ఇక్కడ కూడా కరువు తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది కరువు అనేది. ఇలా హ్యాండ్ మొత్తాన్ని కూడా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసేయాలి. ఇక్కడైతే నేను హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఇప్పుడు కట్ చేయట్లేదు ఫ్రెండ్స్. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కట్ చేద్దాము, లేదా ముందైనా కట్ చేసుకోవచ్చు, కానీ గుర్తులు అనేవి పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాము. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. మనం ఇది కుట్టేటప్పుడు షోల్డర్ పైకి వెళ్ళాలి అని ఈజీగా గుర్తుంటుంది. ఒకవేళ మీరు కట్ చేసుకున్నట్లయితే ఈ హ్యాండ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా ఓపెన్ చేసి ఒక లేయర్ మాత్రమే కట్ చేయండి. డైరెక్ట్గా కట్ చేస్తే 4 లేయర్స్ కూడా కట్ అయిపోతాయి, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం దీన్ని ఫ్రంట్ అనేది ఓపెన్స్ని మన వైపుకి వేసుకోండి. ఇలా వేసుకొని స్ట్రైట్ కటింగ్ వేయాలనుకుంటే మాత్రం స్ట్రైట్గా వేసి కట్ చేసుకోండి. క్రాస్ కటింగ్ అయితే ఈ బ్లౌజ్ని ఇలా క్రాస్గా వేసుకొని బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ రౌండ్ కట్ చేయలేదు కదా, నెక్ రౌండ్ ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ వరకు కూడా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసేయండి. అలాగే షోల్డర్ జాయింట్ దగ్గర ఒక చిన్నగా మార్క్ అయితే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీసేసి ముందుగా హ్యాండ్ యొక్క లోతు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా డ్రా చేసుకోండి. ఇది ఫ్రంట్ వైపుకి వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ చూడడం కోసం ఆది జాకెట్ని తీసుకొని హుక్స్ పట్టి ఉన్న వైపునున్న క్లాత్ తీసుకోండి. హుక్స్ పట్టి ఉన్నదాన్ని ఈ విధంగా నీట్గా ఫేస్ చేసుకోండి. బ్లౌజ్ పైన షోల్డర్ కుట్టు అనేది కనిపిస్తుంది ఖర్చు, ఆ ఖర్చు అనేది ఖచ్చితంగా మనం లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ మీదకి ఉండేలాగా చూసుకొని బ్లౌజ్ యొక్క రౌండ్ షేప్ ఏ విధంగా అయితే తిరుగుతుందో ఆ విధంగా ఇలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకుని ఇంకొక హాఫ్ ఇంచు మనం ఇంకొక లైన్ని డ్రా చేసుకోవాల్సి వస్తుంది. ఇది పైకి ఒక హాఫ్ ఇంచు పైకి ఉండేలాగా చూసుకొని ఈ విధంగా ఇందులోనే కలిసేలాగా డ్రా చేసేస్తున్నాను నేను. చూసారు కదా. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకోవాలి. పొడవు చూసుకోవడం కోసం కూడా హుక్స్ పట్టి ఉన్న వైపు నుంచి తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ డాట్ చివరి వరకు కుట్టు ఉంది కదా, కుట్టు వరకు కూడా చూసుకోవాలి. ఇలా కొంచెం లాగినట్టుగా పట్టుకోండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని. మరీ ఎక్కువ లాగదీయకండి ఫ్రెండ్స్, ఇట్లా నార్మల్గా కొంచెం సాగదీసినట్లుగా అనుకొని మనకి కుట్లు ఎక్కడికైతే వస్తే అక్కడ ఒక మార్క్ చేయండి. హాఫ్ ఇంచ్ ఖర్చుకు ఇంకొక మార్క్ చేసుకోండి. ఇక్కడైతే నేను డైరెక్ట్గా ఖర్చులతో కలిపి తీసుకున్నాను. ఇప్పుడు నెక్ రౌండ్ దగ్గర నుంచి 4 హుక్స్ల వరకు ఇలా మార్క్ చేయండి, హుక్స్ పట్టి కాజా పట్టి కోసము. అదేవిధంగా సైడ్స్, ఇక్కడ ఆది జాకెట్ సైడ్ కుట్లు ఉంటాయి కదా, ఈ షేప్ బెల్ట్ దగ్గరని కిందికి అనుకొని ఎక్కడ వరకు అయితే ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్క్ చేయండి. మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు మార్క్ చేసాం కదా, అక్కడ ఒక 2 ఇంచులతో స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇలా తెలియట్లేదు అనుకుంటే హుక్స్ పట్టి లేదా కాజా పట్టి, కాజా పట్టి అయితే ఇంకా పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. కాజా పట్టి వైపు నుంచి తీసుకొని ఈ హుక్స్ పట్టి దగ్గర నుంచి వెళ్ళి డాట్ ఎంత పొడవు ఉందో చూసుకొని ఆ పొడవుని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి చిన్నగా జాయింట్స్ అనేవి పడుతున్నాయి, కుట్టేటప్పుడు మనం వేసుకోవాలి జాయింట్స్ అనేవి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి నీట్గా ఈ విధంగా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం 2 ఇంచెస్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇక్కడ చిన్నగా ఈ 2 ఇంచెస్ వరకు అయితే చిన్నగా డాట్ని కట్ చేసుకోండి ముందుగా. ఇక్కడ మనం కుట్టేటప్పుడు కూడా ఇది కరెక్ట్గా షోల్డర్కి స్ట్రైట్గా రావాలంటే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆటోమేటిక్గా ఇలా షోల్డర్కి స్ట్రైట్గా అనేది వెళ్ళిపోతుంది మెయిన్ డాట్ అనేది. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసుకోవడం కోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఇక్కడ పన్నాలు ఉంటాయి కదా, అటువైపుగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటాము. ఇక్కడ మీరు ఈ పన్నా ఉన్నదాన్ని నడుం పట్టి వేసుకోవడం కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు. అందుకే ఒక హాఫ్ ఇంచ్తో ఒక లైన్ని డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఒకవేళ నడుం పట్టి వేసుకోమనుకున్నట్లయితే డైరెక్ట్గా కూడా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఉన్నదానికంటే కూడా ఒక 1 ఇంచ్ తగ్గించి ఒక మార్క్ చేసుకోండి. లేదా ఆది జాకెట్ తీసుకొని దాని షేప్ బెల్ట్ ఎంత ఉందో చూసుకొని అలా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు హుక్స్ పట్టి వరకు షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉందో అక్కడ ఒక మార్క్ చేయండి. అలాగే సైడ్లో కూడా ఎంత పొడవు ఉందో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మధ్యలో ఒక 2 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీరు టేప్తోనైనా కొలుచుకోవచ్చు, లేదా నార్మల్గా ఒక 2 ఇంచెస్ ఉండేలాగైనా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకుని ఇలా షేప్ బెల్ట్ని ఇలా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా ఒక 2 ఇంచెస్ ఉండేలాగా చూసుకుంటే బెటర్ ఫ్రెండ్స్. ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, స్ట్రైట్ లైన్ డ్రా చేసిన తర్వాత కర్వ్ అనేది ఏ విధంగా వచ్చిందో ఇలా కర్వ్ వచ్చేలాగా తీసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది చాలా చక్కగా నిలబడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో. Please friends, subscribe my channel.